హలో అందరికీ, బిజీ బిజీ స్కెడ్యూల్లో మార్నింగ్ మార్నింగ్ మసాలా కర్రీస్ ఎలా చేయాలి అని టెన్షన్ ఫీల్ అవుతున్నారా? ఎందుకండి శరణ్య ఉండగా నేను చెప్పే టిప్స్ అన్నీ మీరు పాటిస్తూ మనం పొద్దు పొద్దునైనా సరే ఈజీగా మసాలా కర్రీస్ నిమిషంలో చేసేయచ్చు. చివరి వరకు వీడియోని చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. అండ్ ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. క్యాప్సికమ్ గురించి మరిన్ని బెనిఫిట్స్ తెలుసుకుందాం. So welcome to SharanyaVlogs. Please like, share and subscribe to my channel. ముందుగా రైతు బజార్కి వెళ్ళి మనకి కావాల్సిన క్యాప్సికమ్ని కొని తీసుకొచ్చుకోవాలి. క్యాప్సికమ్ని నీట్గా కడిగి వీడియోలో చూపిస్తున్న విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు, మరీ పెద్దగా కట్ చేసుకోవద్దు. ఈ మాత్రం సైజు ఉంటే చాలు. మసాలా కర్రీ అంటే మసాలాని క్యాప్సికంలో స్టఫ్ చేసి పెట్టొచ్చు. బట్ ఏంటి అంటే ఒక్కొక్కసారి మసాలా I mean like గుత్తి వంకాయ కాదు కదండి, ఈవెన్గా కుక్ అవ్వడానికి క్యాప్సికమ్ అంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది. అది కూడా ఇంకొకసారి ట్రై చేద్దాము. సో ఫస్ట్ మనం చెప్పాం కదండి, మార్నింగ్ మార్నింగ్ చేయాలి అంటే టైం సేవ్ అవ్వాలి అన్నట్టుగా. సో అందుకని ఏంటి అంటే లైట్గా క్యాప్సికమ్ని టాస్ చేసుకోవడానికి అని చెప్పేసి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి కట్ చేసుకున్న క్యాప్సికమ్ అండ్ అవి త్వరగా మగ్గడానికి సాల్ట్ వేసి చక్కగా కలిపేసుకోవాలండి. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. క్యాప్సికమ్ మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. ఎప్పుడే కానీ మీడియం ఫ్లేమ్ are లో ఫ్లేమ్లో ఇలాంటివి కుక్ చేసుకోవడానికి ట్రై చేయాలి. హై ఫ్లేమ్ మాత్రం పెట్టొద్దు, అస్సలు మాడిపోతుంది. సో that ఏంటి అంటే సాల్ట్ అండ్ ఆయిల్ వేసి కలిపి మూత పెట్టేసాము. నెక్స్ట్ మనం మసాలా కోసం అని చెప్పేసి పల్లీలు ఒక చిన్న కడాయి తీసుకొని మనకి gravy I mean like masala curry ఎంతైతే యూజ్ అవుతుందో దానికోసం అని చెప్పి ఫస్ట్ పల్లీలు చక్కగా షాలో ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను ఆయిల్ ఏమీ వేయలేదండి, షాలో ఫ్రై చేయాలి. అండ్ చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, బట్ ప్లీజ్ అండి ఒక్క like and subscribe button place చేయండి. సో that మన సబ్స్క్రైబర్స్ ఇంక్రీజ్ అవుతే మన ఛానల్ గ్రోత్ అవుతుంది. సో దానికి మీ అందరి సపోర్ట్ కూడా నాకు అవసరం. And please subscribe to my channel SharanyaVlogs and please stay with us for ever and ever. And me feedbacks and me comments ఏది ఉన్నా కూడా ప్లీజ్ అండి కింద కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ సూపర్, నైస్, గుడ్ అన్నట్టుగా. సో that మన ఛానల్ ఇంప్రూవ్కి కూడా అండ్ నాకు కూడా చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అండ్ ఇంకొక కడాయిలో మనం క్యాప్సికమ్ పెట్టాం కదండి, అది లైట్గా మగ్గుతూ వస్తుంది. సో పల్లీలు కూడా మనకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయండి. సో ఇవన్నీ తీసేసి నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. మీలో ఎంతమందికి లైక్ పల్లీలు అండ్ సాల్ట్ కలిపి స్నాక్స్ రూపంలో తినాలి అని ఉంటుంది? నాకైతే చాలా బాగా నచ్చుతుంది. సో పల్లీలు అయిపోయాయి కదండి, ఇప్పుడు నువ్వులండి. చూడండి కడాయి వేడిగా ఉంది. మనం నువ్వులు వెయ్యంగానే చిటపటా అని అది ఎలా పైకి డ్యాన్స్ చేస్తుందో చూడండి.
క్యాప్సికంలో విటమిన్ C, విటమిన్ A సమృద్ధిగా ఉంటుంది. చర్మానికి కాంతిని ఇస్తుంది అండ్ మన బాడీకి ఇమ్యూనిటీ శక్తిని కూడా ఇస్తుంది. అండ్ ఇందులో మనం నువ్వులు, పల్లీలు కూడా వేసాం కాబట్టి మనకి రిచ్ ప్రోటీన్ అండ్ ఫైబర్స్ కూడా వస్తాయి. సో పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయండి. అండ్ ఇప్పుడు గ్రేవీ కోసము ఇదే కడాయిలో లైట్గా ఇంకొక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి ఆనియన్స్, టమాటోస్ అండ్ పచ్చిమిర్చి మీడియం సైజులో కట్ చేసుకొని ఇవన్నిటినీ కూడా మనం కడాయిలో వేంపేసుకోవాలి. అండ్ నేను పచ్చిమిర్చి ఎక్కువగా వేస్తున్నాను, ఎందుకు అనంటే మనం పచ్చిమిర్చి కారం మాత్రమే వాడుతున్నాము, మిర్చి పౌడర్ వేయడం లేదు. ఎందుకో తెలియదండి, ఈ మధ్య మిర్చి పౌడర్ వేసే కర్రీస్ కంటే పచ్చిమిర్చి వేసి తిన్న కర్రీసే కొంచెం టేస్టీగా అనిపిస్తుంది. అండ్ ఎలాగో మసాలా కర్రీ కాబట్టి సో పచ్చిమిర్చి కూడా వేస్తున్నాం. మీరు మాత్రం పచ్చిమిర్చి వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే కొన్ని మిర్చీలు చాలా ఘాటుగా కారంగా ఉంటుంది అండ్ కొన్ని మిర్చీలు ఎంత వేసినా కారం ఉండదు. సో ఇవన్నీ కూడా మనం 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసాం కదండి. సో ఇది మనమంతా మీడియం సైజ్ కుక్ ఆఫ్ చేసుకోవాలి. సో ఒక పక్కన మన క్యాప్సికమ్ ఆల్మోస్ట్ కంప్లీట్గా కుక్ అయిపోయిందండి. 70 to 90% మనకు కుక్ అయింది. సో స్టవ్ ఆఫ్ చేసి నేను పక్కకు పెట్టేశాను. అండ్ ఇప్పుడు మన మసాలా కూడా కుక్ అయిపోయింది కదా. సో ఇక్కడ ఏంటి అంటే అదే కడాయిలో ఆయిల్ వేసాను. మసాలా కర్రీ చేస్తున్నాం కాబట్టి ఆబ్వియస్గా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే ఉంటుంది. మీరు ఇందులో గీ కానీ లేదా ఇంకేమైనా ఆయిల్స్ కూడా వేసుకోవచ్చు. సో నేను ఆయిల్ వేడైంది, వేడవంగానే నేను ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ కరివేపాకు, పుదీనా అండ్ కొత్తిమీర ఇవన్నీ వేసి చక్కగా ఫ్రై చేయాలి. ఆయిల్లో కరివేపాకు అండ్ పుదీనా ఫ్రై అవుతే దాని ఫ్లేవర్ మాత్రం సూపర్గా ఉంటుందండి. సో మీరు మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఆయిల్లో ఇవి వేసినప్పుడు at least of 2 to 3 minutes అన్నది మీరు దాన్ని టోస్ట్ చేయాలి. అండ్ మసాలా అన్నప్పుడు మసాలా ఉండాలి కదండి. సో షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, విలాచి చక్కగా కలుపుకోవాలి. అండ్ ఇలా కలుపుతున్న టైంలోనే మనం బగారా ఆకు ఉంది కదండి, సో బగారా ఆకు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి 2 to 5 minutes అన్నది మీడియం ఫ్లేమ్ are లో ఫ్లేమ్ మీద ఇది మగ్గనివ్వాలండి. ఇంకా మన క్యాప్సికమ్ని రెగ్యులర్ డైట్లో చేసుకోవడం వల్ల జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది అండ్ బరువు తగ్గడానికి కూడా ఇది యూజ్ అవుతుంది. అండ్ హార్ట్కి కూడా క్యాప్సికమ్ చాలా అంటే చాలా మంచిదండి. ఇప్పటి నుంచి మనం కూడా క్యాప్సికమ్ని అట్లీస్ట్ వీక్లీ వన్స్ మన డైట్లో ఉండేటట్టుగా చూసుకుందాం. అండ్ మసాలా అన్నప్పుడు మనకి చింతపండు రసం కూడా ఇంపార్టెంట్ కదండి. సో ముందుగానే చింతపండుని నానబెట్టాను. సో దాన్ని కూడా మనం రసం కింద చేసుకోవాలి. ఇది ఎప్పుడు అంటారా? చెప్తానండి, చెప్తాను. చక్కగా అది నానపెట్టేసి మనం ఇప్పుడు మిక్సీ పడుతున్నాం కదండి. సో ఇది మిక్సీ పట్టేటప్పుడు మనకి ఎలాగో వాటర్ కావాల్సి వస్తుంది.
పేస్ట్ చేయడానికి. సో వాటర్ బదులు చింతపండు రసమే వేస్తే బెటర్ కదా. సో అందుకే మిక్సీ పట్టేటప్పుడు మనం ఇది పెట్టేసేయాలి. సో అక్కడ మనకు తాలింపు ఫ్రై అయ్యేలోపు మనం దీన్ని చక్కగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆల్రెడీ మనము టమాటోస్, ఉల్లిపాయ, పచ్చిమిర్చిని వీటన్నిటిని కూడా మనము చక్కగా ఫ్రై చేసాము. లైక్ ఆల్మోస్ట్ అదంతా కుక్ అయిపోయింది కాబట్టి మనకి ఇప్పుడు ఎక్కువ టైం పట్టదు. అండ్ ఈ తాలింపులో మనము పసుపు కూడా వేయాలండి. పసుపు కూడా వేసి ఒక 2 to 3 minutes చక్కగా గోలనివ్వాలి. సో ఇక్కడ ఏంటి అంటే మనం మిక్సీ పెట్టేసుకున్నాం కదండి మసాలా మొత్తము. ఆ మసాలా మొత్తము కూడా కడాయిలో వేసి చక్కగా ఫ్రై చేయాలి. ముందే చెప్తున్నాను, క్యాప్సికమ్ మసాలా కాబట్టి మసాలా కర్రీస్కి ఆయిల్ ఎక్కువగానే ఉంటుంది. సో అందుకే వీక్లీ వన్స్ అలా ట్రై చేయండి. అండ్ క్యాప్సికంలో కూడా డిఫరెంట్ వెరైటీస్ మనం చేయొచ్చు. అవన్నీ కూడా మనం ఫర్దర్ కమింగ్ వీడియోలో చూసుకుందాము. సో ప్లీజ్ అండి, like, share and subscribe to our channel. So మనం క్యాప్సికమ్ కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది కదండి. సో క్యాప్సికమ్ని కూడా తీసుకొచ్చి ఇందులోనే వేసేసి చక్కగా కలిపేసుకుందాము. మీలో ఎంతమందికండి ఇలా కర్రీ కలిపిన తర్వాత ఆ గరిట ఉంటుంది కదా, దానిని అలా గిన్నెకి రాసి పక్కకు పెడతారు. ఎందుకో తెలియదండి, నాకు అలా పెట్టడం నచ్చదు. సో స్పూన్కి ఏది లేకుండా చూసి ఒక ప్లేట్లో పక్కకు పెట్టేస్తాను. అండ్ మనకిప్పుడు మిక్సీ బౌల్లో ఇంకా వాటర్ ఉంది కదా, మనం ఇలాగే డ్రైది మనం తినాం కదండి. చపాతీస్కి కానీ రోటీస్కి కానీ అన్నంకి కూడా కొంచెం గ్రేవీ టైప్లో ఉంటేనే బాగుంటుంది కదా. సో మన గ్రేవీ ఎలా ఉండాలి అన్న దాన్ని బట్టి మనం వాటర్ కన్సిస్టెన్సీ అన్నది మనం చెక్ చేసుకోవాలి. సో 2 to 5 minutes cook అవుతే సరిపోతుందండి. సో ఇక్కడ నేను ఏం చేశాను అంటే గరం మసాలా వేసాను. అండ్ మసాలా కర్రీస్కి మెయిన్గా ఉండాల్సింది ఏంటిదండి, మసాలాతో పాటు కసూరి మేతి కూడా వేసి చక్కగా కలిపి ఒక 2 to 3 minutes మగ్గనించి స్టవ్ ఆఫ్ చేసేసాం. వేడివేడిగా సర్వ్ చేసుకొని రోటీస్, రైస్, పుల్కా దేంట్లోకైనా సరే సూపర్గా ఉంటుందండి. సో చివరి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks. అలా వెళ్తూ వెళ్తూ ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేయండి.